నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక ప్రాంతంలో ఉన్న నిన్నటి దిత్వా తుఫాను ఈరోజు ఉదయానికి ఉత్తర వాయువ్య దిశలో పయనించి శ్రీలంక తీరానికి మరియు నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది చెన్నైకు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ మరియు పుదుచ్చేరికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. రాబోయే రెండు రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి నైరుతి బంగాళాఖాతం మీదుగా శ్రీలంక మీదుగా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు తీరం దగ్గరగా చేరుకునే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాబోయే ఐదు రోజులు కూడా కొంచెం కొంచెంగా వర్షాల యొక్క విస్తృతి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు ఒకటి రెండు చోట్ల, రేపు కొన్ని ప్రాంతాలలో ముప్పైవ తేదీ డిసెంబర్ ఒకటవ తేదీ నాటికి అత్యధిక ప్రాంతాలలో క్షేత్రీయ విస్తృతి పెరిగే అవకాశం తేలికపాటి నుంచి మోస్తరు జల్లులతో ఉండే అవకాశం ఉంది. ఇక ఐదవ రోజున పలు ప్రాంతాలలో, ఆరవ రోజు కొన్ని ప్రాంతాలలో, వారంలో చివరి రోజు ఒకటి రెండు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు దక్షిణ కోస్తా జిల్లాలపై పడే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా ఈ రోజు నుంచి రేపటికి దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ రేపటికి జారీ చేయటం జరిగింది. అతి ముఖ్యంగా మూడవ రోజు అనగా ముప్పైవ తేదీన కోస్తా దక్షిణ కోస్తా జిల్లాలైన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప జిల్లాలకు మూడవ రోజు అనగా ముప్పైవ తేదీన భారీ నుంచి అతి భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ మూడవ తేదీ మూడవ రోజు అనగా ముప్పైవ తేదీ నాటికి ఇవ్వటం జరిగింది. ఇక కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల మరియు నంద్యాల, అనంతపూర్, సత్యసాయి జిల్లాలకు మూడవ రోజు అనగా ముప్పైవ తేదీన భారీ వర్ష సూచన ఉండటం వలన ఎల్లో వార్నింగ్ ఇవ్వటమైంది. నాలుగవ రోజు అయిన ఒకటవ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలతో పాటుగా వైఎస్ఆర్ కడపలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలన్నింటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేయటం జరిగింది. ఇక కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఈదురుగాలులు ఐదు రోజులు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు దక్షిణ కోస్తా జిల్లాలపై ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. సాయంత్రానికి యాభై నుంచి అరవై, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగం వరకు ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. రేపు సాయంత్రం వరకు ఆ పరిస్థితి కొనసాగుతూ రేపు సాయంత్రం నుంచి అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం దక్షిణ కోస్తా దానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలలో ఉండే అవకాశం ఉంది. అలా మూడు రోజులు ఈ పరిస్థితి ఉంటూ నాలుగవ ఐదో రోజుకు గాలుల యొక్క ఉధృతి తగ్గినప్పటికీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నందువల్ల ఈ ఐదు రోజులు కూడా మత్స్యకారులు దక్షిణ కోస్తా ముఖ్యంగా దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో రెండవ నంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. ఇక కొన్ని గంటలలో దక్షిణ కోస్తా జిల్లాలకు ఇచ్చే ఓడరేవుల హెచ్చరిక మారే అవకాశం ఉంది. అన్ని వర్గాలకు కావలసిన ఇవ్వవలసిన సూచనలు, సలహాలు, హెచ్చరికలు మరియు పూర్వానుమానాల్ని తెలియజేయటం జరిగింది. కాబట్టి ఆయా వర్గాల వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరటం జరిగింది. ముఖ్యంగా నిలిచి ఉన్న పంటలను కోసుకోవటం, లేదంటే వరి లేదా ఉద్యానవన పంటలు పాడయ్యే అవకాశం ఉంటుంది. నిలిచి ఉన్న పంటల్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సిందిగా కోరటం జరిగింది. మరియు టూరిజం, రీక్రియేషనల్ యాక్టివిటీస్ని కంట్రోల్ లేదా నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. హెలికాప్టర్, సర్ఫేస్ ట్రాన్స్పోర్టు సర్వీసెస్ కూడా నియంత్రించాలి. కాబట్టి ప్రజలు తమకు తెలిసినంత వరకు సరైన జాగ్రత్తలు తీసుకోవటం, లేదా భారత వాతావరణ శాఖ లేదా మిగతా ప్రభుత్వ యంత్రాంగాలు సూచించిన విధంగా సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. పుకార్లు, వదంతులు నమ్మ నమ్మొద్దని ఇంకొకసారి చెప్పటం జరిగింది.
సరే, ప్రస్తుతానికి తీర ప్రాంత సమాంతరంగా వస్తుందని చెప్తున్నారు కదా.
వరకు తీరాన్ని తాకేటట్టు కనిపించట్లేదు. టైం ఇంకా ఉంది, చెప్తాం.
Right sir.